హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో పంటల పెట్టుబడి సాయం కింద అందించే రైతు భరోసా, rythu Bandhu ఈరోజు ఎన్ని ఎకరాలకి జమ కాబోతున్నాయి, అలాగే ఏ ఏ జిల్లాలలో ఈ నిధులు జమ కాబోతున్నాయి, కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం సీలింగ్ వ్యవస్థలో ఎన్ని ఎకరాలకు రైతు భరోసా నిధులు ఇవ్వబోతుంది అనేది పూర్తిస్థాయి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొత్తం దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వం రెండు కార్లకి కలుపుకొని కూడా పదిహేను వేల రూపాయలు రైతుల ఖాతాలలో జమ చేస్తుంది. ఒక్క ఏడాది ఒక్క ఎకరాకి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఈ నగదు అనేవి రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. దీనికి సంబంధించిన ముఖ్యమైన సమాచారాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. అంతకంటే ముందు తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి ఒక కొత్త అప్డేట్ వచ్చింది. ఆ అప్డేటే ఒక ప్రత్యేకమైన యాప్ రైతు భరోసా అనే యాప్ని రాష్ట్ర ప్రభుత్వం లాంచ్ చేసి దీనికి సంబంధించిన మార్గదర్శకాలు విడుదల చేసింది. ఈ యాప్కి సంబంధించి ఈరోజు గ్రామ పంచాయతీలలో స్పెషల్ అధికారులు అంటే అగ్రికల్చర్కి సంబంధించిన ఆఫీసర్లు ఇంటి వద్దకే వచ్చి ఎవరికైతే రెండు లక్షల రుణమాఫీ అర్హత ఉండి కాలేదో వాళ్ళ వద్ద నుండి వివరాలు సేకరించి ఈ యాప్లో అప్లోడ్ చేస్తారు. మొత్తం ఎనిమిది దశలలో ఈ ప్రక్రియ ఉండబోతుంది ఈ యాప్లో. దీనికి సంబంధించిన ధృవపత్రాలు పరిశీలన చేసి ఆ పత్రాలకి సంబంధించిన ఫొటోస్ని ఈ యాప్లో అప్లోడ్ చేసి రెండు లక్షల రుణమాఫీ అర్హత కలిగించే విధంగా అధికారులు దీనికి సంబంధించిన చర్యలు చేపట్టబోతున్నారనే సమాచారం చూసుకోవచ్చు. నిన్న ఆదివారం నాడు ఈ యాప్ని లాంచ్ చేయడం జరిగింది. వివిధ వ్యవసాయ శాఖ అధికారులు, డివిజన్ మండల అధికారులకు, విస్తీర్ణ అధికారులకు పంపించడం జరిగింది. వారి రుణమాఫీ వర్తించి వారి ఇండ్లకి వెళ్ళి క్షేత్రస్థాయి సమాచారాన్ని తెలుసుకొని యాప్లో అప్లోడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది అనే సమాచారం అయితే చూసుకోవచ్చు. ఇక తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా విషయానికి వచ్చేసినట్లయితే రైతు భరోసా నిధులను రెండు విడతలలో రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో విడుదల చేయబోతుందనే సమాచారం తెలుస్తుంది. మొదటి విడత ఒక ఎకరం నుండి ఐదు ఎకరాల వరకు ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతుల ఖాతాలలో మొదటి విడతలో రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఒక ఎకరం పట్టా కలిగిన వాళ్ళు ఇరవై ఆరు లక్షల మంది రైతులు ఉన్నారు. వీళ్ళు మొదటి విడతలోనే రైతు భరోసాకి సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయల నిధులు ఖాతాలో జమ చేసుకుంటారు. ఇలా రెండు ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు పదిహేడు లక్షల మంది, మూడు ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు పదకొండు లక్షల మంది, నాలుగు ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు సుమారుగా ఆరు లక్షల మంది ఉంటే ఐదు ఎకరాల పట్టా కలిగిన వారు సుమారుగా నాలుగు లక్షల మంది ఉన్నారు. అలాగే మీ అందరికీ కూడా ఒక ప్రశ్న, తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి రైతు భరోసా ఇస్తే బాగుంటుందని మీరు ఆలోచన చేస్తున్నారు? ఐదు ఎకరాలక, పది ఎకరాలక, పదిహేను ఎకరాలక అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే కుటుంబానికి పది ఎకరాల వరకు రైతు భరోసా ఇవ్వాలి అని ఆలోచన చేస్తుంది. అంటే డెబ్బై ఐదు వేల రూపాయలను రైతుల ఖాతాలలో ఒక్క కారుకి అంటే ఆరు నెలల వ్యవధిలో రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సాయంగా రైతులకు అందించబోతుందనే సమాచారం అయితే ఈ సందర్భంగా మనం చూసుకోవచ్చు. ఏడాదికి అంటే రెండు కార్లకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పదిహేను వేల రూపాయలను రైతుల ఖాతాలలో జమ చేయబోతుందనే సమాచారం మనం తెలుసుకోవచ్చు.
అయితే రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో మొత్తానికి ఈ నిధులను ఎప్పుడు జమ చేయబోతుందనే విషయానికి కనుక వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు రైతు భరోసాకి సంబంధించి ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. ఈ సబ్ కమిటీ ఇచ్చే నివేదిక ఆధారంగా తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి రైతు భరోసా ఇవ్వాలి, ఏ జిల్లాలలో ఈ నిధులు విడుదల చేయాలి అనే నిర్ణయాన్ని ప్రకటించబోతుందనే సందర్భం ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ప్రజా అభిప్రాయ సేకరణ అనే పేరుతో రైతుల నుండి, మేధావుల నుండి రాష్ట్ర ప్రభుత్వం, నేను ఇందాక ఏదైతే ప్రశ్న అడిగానో ఎన్ని ఎకరాలకి రైతు భరోసా ఇవ్వాలి, అలాగే కౌలు రైతులకి ఎలా ఇస్తే బాగుంటుంది అనే రెండు ప్రశ్నలపై రాష్ట్ర ప్రభుత్వం రైతుల నుండి, మేధావుల నుండి సలహా సూచనలను స్వీకరిస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి స్థాయి నివేదికను sub committee C M K C M Revanth Reddy గారికి అందించబోతున్నారు. అందించిన తర్వాత పూర్తి స్థాయి ఆమోదం తెలపడానికి రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో అలాగే మండలిలో పూర్తి స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించి తర్వాత ప్రకటిస్తామని చెప్పేసి వారు చెప్పడం జరుగుతుంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో మొత్తానికి దసరా పండుగ కానుకగా రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో ఈ రైతు భరోసా ఏడు వేల ఐదు వందల రూపాయల నిధులను జమ చేసి రైతులకు ఒక గొప్పటి శుభవార్తని తెలియజేయాలని భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే రైతు భరోసాకి సంబంధించిన ప్రక్రియను సెప్టెంబర్ మొదటి వారం కల్లా పూర్తి చేసి రైతుల ఖాతాలలో సెప్టెంబర్ ఒకటో తారీఖు నుండి సెప్టెంబర్ అక్టోబర్ ఒకటో తారీఖు వరకు పూర్తి స్థాయి రైతు భరోసా పథకాన్ని పూర్తి చేయాలని భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల రుణమాఫీ ప్రక్రియకి సంబంధించి పూర్తి స్థాయి మూడు దశలు పూర్తయిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం మిగిలిన పెండింగ్ ఎవరైతే ఉన్నారో దాదాపుగా ఐదు లక్షల నలభై వేల మంది రైతుల ఖాతాలలో ఈ రెండు లక్షల రుణమాఫీ నిధులు జమ కానట్లుగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిందనే సమాచారం తెలుస్తుంది. ఈ ఐదు లక్షల మంది రైతుల ఖాతాలలో ఈ నెల చివరి వరకు నిధులు జమ చేసే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అందుకే పూర్తి స్థాయి ధృవపత్రాల పరిశీలన చేసే ప్రక్రియను పెట్టుకుంది. అంటే ఈ ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు కల్లా తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల రుణమాఫీకి సంబంధించిన పెండింగ్ జాబితా విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఒక స్పష్టత రానుంది. తదనంతరం ఆ వారికి సంబంధించిన నిధులను కూడా రెండు లక్షల రూపాయల నిధులను కూడా రాష్ట్ర ప్రభుత్వం వారి ఖాతాలలో జమ చేయబోతుంది. ఇక్కడ రైతులందరికీ ఒక క్వశ్చన్ మార్క్, మీకు రెండు లక్షల రుణమాఫీ జరిగిందా కాలేదా? అయితే ఎస్ అని చెప్పి, కాకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి కామెంట్ సెక్షన్ బాక్స్ని చూసుకోండి. తెలంగాణ రాష్ట్రంలో ఈ రైతు భరోసాకి సంబంధించి ఎన్ని ఎకరాలకి ఇవ్వని చెప్పేసి సలహా సూచనలు చేస్తున్నారు. అలాగే రుణమాఫీ రెండు లక్షలకు సంబంధించి కూడా ఎంతమందికి అయింది కాలేదు అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే ఎస్ అని చెప్పి, కాకపోతే నో అని చెప్పి సమాధానం తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా తెలంగాణ రాష్ట్రంలో మొత్తానికి ఈ రైతు భరోసాకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సబ్ కమిటీ నివేదిక ఆధారంగానే చేయబోతుంది అనేది చూసుకోవచ్చు. సబ్ కమిటీ కొన్ని విధా విధి విధానాలకి సంబంధించి I T returns కడుతున్న వాళ్ళు, ఉద్యోగస్తులకి సంబంధించి, అలాగే వెంచర్లు, గుట్టలు, పుట్టలకి సం అంటే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్లకి సంబంధించి కూడా ఈ రైతు భరోసా ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వొద్దు అని భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో కోటి యాభై రెండు లక్షల ఎకరాలు ఉంటే ఈ కోటి యాభై రెండు లక్షల ఎకరాలలో అర తొంభై శాతం భూమి అరవై రెండు లక్షల మంది రైతుల చేతులలో ఉంటే పది శాతం భూమి పది శాతం మంది వద్ద అంటే పది శాతం మంది వద్ద ఆరు లక్షల ఎకరాలకి సంబంధించిన పట్టాలు ఉన్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయి దర్యాప్తులో తేలినట్టుగా తెలుస్తుంది. మొత్తానికి గతంలో సీఎం కేసీఆర్ గారు రెండు వేల పద్దెనిమిదిలో rythu bandhu పేరుతో నాలుగు వేల రూపాయల నుండి ఇప్పుడు ఐదు వేల రూపాయల వరకు అంటే కారుకి సంబంధించి పదివేల రూపాయలు జమ చేశారు. ఇందులో సుమారుగా ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు దుర్వినియోగం అయ్యాయని చెప్పేసి ఇప్పటి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఇందులో భాగంగానే ఇచ్చే రైతులకైనా ఏడు వేల ఐదు వందల రూపాయల నిధులు రైతుల ఖాతాలలో జమ చేసి చిన్న సన్నకారు రైతులకి లబ్ధి చేకూరే విధంగా ఈ కార్యాచరణ ఉండాలి అనే ఉద్దేశపూర్వకంగానే రాష్ట్ర ప్రభుత్వం ఈ మార్పులు చేర్పులతో పాటు ప్రక్షాళన చేయాలనే ఆలోచన తీసుకొచ్చిందనే సమాచారం అయితే తెలుస్తుంది. అయితే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో దసరా కానుకగా రాష్ట్ర ప్రజలకి రైతాంగానికి ఒక తీపి కబుర్ను చెప్పాలనే ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం ఒక సబ్ కమిటీని ఏర్పరిచి ఆ సబ్ కమిటీ నివేదిక ఆధారంగా తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా ఫైల్పై సంతకం చేయాలనే ఆలోచన చేస్తుందనే సమాచారం పూర్తి స్థాయిలో తెలుస్తుంది. దీనికి సంబంధించిన ప్రక్రియ ఈ సెప్టెంబర్ మొదటి వారం కల్లా కొలిక్కి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే రెండు లక్షల రుణమాఫీకి సంబంధించిన ప్రక్రియ ఇప్పటి వరకు కొనసాగుతున్న సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు లక్షల రుణమాఫీ ప్రక్రియ అయిపోయినంతరమే తెలంగాణ రాష్ట్రంలో ఏడు వేల ఐదు వందల రూపాయల రైతు భరోసా నిధులను విడుదల చేయాలని ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ నిధులకి సంబంధించి నిధుల సం సమకూర్చడంలో భాగంగానే ఇతర బ్యాంకుల నుండి రుణాల సేకరణ విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం నిమగ్నమైందనే సందర్భం తెలుస్తుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా రైతు బంధుకి సంబంధించి ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే తదుపరి వీడియోలలో డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు.